మనం చూసాం 2014-19లో అప్పుడు కేవలం 2,500 కోట్లు, అంటే గుంటూరుకి డ్రైన్స్ కింద క్యాపిటల్కి 1,500 కోట్లు వస్తే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదైతే నరేంద్ర మోడీ గారి మీద నమ్మకం పెట్టుకొని ఇంత మెజార్టీతో గెలిపించిన దానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమరావతి క్యాపిటల్ ఉండాలి, దేశంలో ఏకైక క్యాపిటల్ లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, రైతులు గత 10 సంవత్సరాలుగా స్థలాలు ఇచ్చి ఖాళీగా ఉన్నారు, రైతులు చాలా నష్టపోతున్నారు, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ లేకుండా ఉందనే ఉద్దేశంతో ఈరోజు 6 నెలలకి 15,000 కోట్ల రూపాయలు ఇచ్చి మిగతా ఇన్స్టిట్యూషన్స్ ఏమైనా కూడా ఉంటే కూడా అక్కడ డెవలప్మెంట్ చేసేదానికి, అక్కడ మిగతా ఫైనాన్స్ చేసేదానికి కూడా చేయడం జరిగింది. అంటే నెక్స్ట్ బడ్జెట్లో కూడా మళ్ళీ కావాల్సి వస్తే ఏదైనా బ్యాలెన్స్ ఉంటే కూడా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తామని చెప్పే ఉద్దేశంతో 15,000 కోట్లు ఈ 6 నెలలకే పెట్టడం జరిగింది. అలాగే ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోసం అక్కడ ఇండస్ట్రీస్ రావాలనే ఉద్దేశంతో ఆ ఇండస్ట్రియల్ కారిడార్కు చేయడం జరిగింది.